అండి అందరూ బాగున్నారా? ఇవాళ నేను చింతకాయలతోటి, పచ్చి చింతకాయలతోటి ఇలా ట్రై చేస్తున్నాను. మీరు కూడా చూడండి. ముందుగా అయితే పచ్చి చింతకాయలు తీసుకున్నాను ఒక రెండు, కాస్త పంచదార, కారం, సరిపడ సాల్ట్, జీలకర్ర, పచ్చి చింతకాయలు. ఇగోండి ఇక్కడైతే ఈ నేను తీసుకున్న కాయలు అయితే ఇలాగా ఉందన్నమాట. కలర్ లోపల ఇలా బాగుంది, మరీ పచ్చి కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయిందన్నమాట. ఈ కాయలు తీసుకున్నాను. శుభ్రంగా ఈ మజ్జిగ కట్ చేసి దీంట్లో లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడే కాయ తయారవడం మొదలైందన్నమాట. చూస్తున్నారు కదా గింజలు, ఈ గింజలు తీసేసాను. తీసి పక్కకు పెట్టేసి చక్కగా గింజలు తీసిన ముక్కలు ఉంటాయి కదా, చింతకాయ ముక్కలు, ఈ ముక్కలు శుభ్రం చేసుకుని చక్కగా తొడిమలు ఉంటాయి కదా, కాస్త తొడిమలు వీలైన మట్టుకు లాగితే వచ్చేస్తాయి, అవి తీసేసుకోండి. తీసేసుకుని చక్కగా ఇవి కొంచెం పెద్ద ముక్కలు ఉన్నా పర్లేదు, చిన్న చిన్న ముక్కలు చేసుకున్నా పర్లేదు, ఇలా ఉన్నా బాగానే ఉంటుంది. చక్కగా ఇప్పుడు ఒక పత్రంలో వేసి, రుబ్బురోలు ఉంటే రుబ్బురోలు, లేదంటే ఇవ్వండి ఇలాగా శనగల రాయి ఉంటుంది కదా, ఈ రాయిలో వేసి చక్కగా ముందుగా అయితే చింతపండు వేసేస్తున్నాను. చింతపండు వేసి చక్కగా కచ్చాపచ్చాలా దంచాలన్నమాట, మరీ పేస్ట్ కాకుండా. ఇగోండి, మరీ పేస్ట్ కాకుండా కచ్చాపచ్చాలా దంచేయండి ముక్కలు వచ్చేలాగా. ఇగోండి ఇలాగైతే నేను దంచేసాను. చక్కగా ఇలా దంచేసుకున్నాక చూస్తున్నారు కదా, చూస్తేనే నోరూరుతుంది అసలు చింతకాయలు. ఇప్పుడు ముందుగా అయితే జీలకర్ర వేసాను, తర్వాత కారం, ఇప్పుడు పంచదార, ఇందులోనే పంచదార కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపి ఒకసారి దంచండి. అంటే మరీ పేస్ట్ అవ్వకంటే ఇవన్నీ వేసాం కదా, ఒకసారి ఇలాగా మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా దంచితే చక్కగా మొత్తం అన్నీ కూడా కలుస్తుంది. మరి పేస్ట్ అవ్వకంట చక్కగా ముక్కలు ముక్కలు కింద ఉందనుకో, ఇగోండి పంటి కిందన చాలా బాగుంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, చూస్తేనే నోరూరుతుంది అసలు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇదేంటంటే ఇప్పుడు సీజన్ కదా, కాయలు పచ్చి చింతకాయల సీజను. చూస్తున్నారు కదా, భలే ఉంది కదా, చక్కగా పేస్ట్ అవ్వకుండా కచ్చా పచ్చ దంచుకునేలాగా. నిజంగా ఒక మజ్జిగ గ్లాస్ తీసుకుని చక్కగా ఇది నంచుకుంటూ తినొచ్చు. మా దగ్గర ఏంటంటే చోడంబలి తోటి ఇలా నంచుకొని తింటాం అన్నమాట, బాగుంటుంది.
ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూడగానే అసలు నోరూరుతుంది, చాలా బాగుంటుంది అన్నమాట పచ్చి చింతకాయలతోటి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కచ్చాపచ్చ దంచుకొని చక్కగా టైంపాస్గా కూర్చుని తినడానికి కూడా బాగుంటుంది.